వీళ్లకు ఈ రకమైనటువంటి వ్యాఖ్యానం చేస్తున్నటువంటి వాళ్ళ మతులు భ్రమించినట్టు మనం అర్థం చేసుకోవాలి ఏం మాట్లాడుతున్నారు గడచిన పది పదిహేను రోజులుగా అంటే బీఆర్ఎస్ పార్టీ అనేది పది సంవత్సరాలు ప్రభుత్వాన్ని కొనసా ప్రభుత్వాన్ని నడిపి పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమం కొనసాగించి ఈ ఎనిమిది తొమ్మిది మాసాల కాలంలోనే తెలంగాణ ప్రజల్లో మళ్ళీ బీఆర్ఎస్ వైపు ప్రజా అభిప్రాయాలు సానుకూలంగా మారుతున్నాయి కాబట్టి రోటికాడి నక్కలాగా గోటికాడి నక్కలాగా పవర్ కోసం వేచి చూస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ అదే రకంగా ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేక ప్రజాక్షేత్రంలో ఎదురవుతున్నటువంటి వ్యతిరేకతను తట్టుకోలేక విషయాన్ని తప్పుదారి పట్టించడం ద్వారా పక్కదారి పట్టించడం ద్వారా రాజకీయ పబ్బం గడుపుకోవాలనుకునేటువంటి పార్టీలకు బీఆర్ఎస్ పార్టీ పేరు వింటేనే వాళ్లకు ఒక రకమైనటువంటి గందరగోళ భయానకమైనటువంటి పరిస్థితులు కొనసాగుతు ఉన్నాయి కాబట్టి దీన్ని మనం ఖచ్చితంగా ఈ రెండు పార్టీలు కూడా బీఆర్ఎస్ పార్టీ ఉంటే కుట్రగతులు ఉండవు అనేటువంటి భయంతో ఆందోళనతో మాట్లాడుతున్నటువంటి మాటలు ఒకవేళ బీఆర్ఎస్ పార్టీకి ఎవరితోనైనా లోపాయికారి ఒప్పందాలు ఉంటే ఆరు మాసాలు ఆడబిడ్డ జైల్లో ఉంటుందండి కాస్తన్న ఇంగిత జ్ఞానం ఉండాలి మాట మాట్లాడడానికి మాట నాలికను తాటి కంటే చులకన చేసి మాట్లాడేటువంటి వీళ్ళ కుసంస్కారాన్ని ఖచ్చితంగా ఖండిస్తా ఉన్నాం న్యాయపరంగా చట్టపరంగా మరి కొట్లాడి ఈరోజు సుప్రీంకోర్టు ద్వారా బేలు పొందడం ఖచ్చితంగా కవితమ్మ తెలంగాణ ఉద్యమకారుల నైతిక విజయం వీళ్ళ నోళ్ళకి ఇప్పటికైనా మరి మూతబడితే తాళాలు వేసుకుంటే మంచిది లేకపోయింటే ప్రజాక్షేత్రంలో ఇవన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు ఎన్ని రకాలైనటువంటి చిత్రహింసలు పెట్టి అంటే ఒక ఉద్యమ పార్టీ పట్ల రాజకీయ పార్టీల నాయకుల వ్యవస్థల కక్ష సాధింపు వారికి ఎటువంటి అక్కసు ఉన్నది అనడానికి నిదర్శనమే వీళ్ళు చేస్తున్నటువంటి ఆ ఆయన అంటే ముఖ్యమంత్రి గారి విషయంలో మేము మాట్లాడేప్పుడు అప్పుడు మా స్థాయిని కూడా దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలి ఒక ముఖ్యమంత్రి స్థాయి మాట్లాడే అద్దె మైకు గతంలో చాలామంది రాజకీయ పార్టీల వేదికల మీద ఒక్కొక్క నాయక్ కొందరు నాయకులను మేము చూసినాం అదే నాయకుడు ఇక్కడ మైక్ తీసుకుంటాడు ఒక పార్టీ తరఫున ఒకటి మాట్లాడతాడు అదే నాయకుడు ఇంకొక పార్టీ మీటింగ్ పెడితే ఆ పార్టీ మీటింగ్లో ఇంకొక రకంగా మాట్లాడతాడు అంటే ఒక మెచ్యూర్డ్ పాలిటీషియన్ ఒక బాధ్యతాయుతమైనటువంటి ముఖ్యమంత్రి స్థాయి మాట్లాడేటువంటి మాటలు ఈ రకంగా ఉంటే దాన్ని దేవుడు కూడా క్షమించడు ఆయన స్థాయిని పెంచుకోవాలి ఆయన మెచ్యూరిటీ లెవెల్ పెరగాలి తెలంగాణకు ఆయన ద్వారా మంచి జరగాలని ఆశాభావన్ని వ్యక్తం చేస్తున్నది తప్ప ఆయనలాగా దిగజారిన మాటలు మాట్లాడారు కేంద్రంలో మధ్య పదవి వస్తుంది కేటీఆర్ కూడా సెంట్రల్ మినిస్టర్ అవుతాడు ఇవన్నీ మేము ముందే ఊహించామని చెప్పి స్పష్టంగా చెప్పాడు ఆయన వీళ్ళ వీళ్ళందరూ గతంలో మేము చూసేది శాసనసభ ముందు చిలక జోస్యాలు చెప్పేవారు వాళ్ళు బహుశా పాలన అనేది పక్కన పెట్టి ఇటువంటి జోస్యాలతోని కాలం వెళ్ళబుచ్చేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు అన్నిటికీ కాలమే నిర్ణయం చేస్తుంది గతంలో మిత్రమ బీఆర్ఎస్ పార్టీ టిఆర్ఎస్ పార్టీని పెట్టిన తొలినాళ్ళలో కొందరు నాయకులు ఇది మకలో పుట్టింది పూపలో పోతుంది అనేటువంటి మాటలు విన్నాం అదే ఇంకొక నాయకుడు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి తెలంగాణ వస్తే కరెంట్ ఎక్కడి నుంచి వస్తాయి మీ వైర్ల మీద బట్టలు ఆరేసుకోవాలని వస్తుంది వీళ్ళందరూ వీళ్ళందరి చరిత్రలు ఏమైనా మనం చూస్తూ ఉన్నాం రేపటి రోజు మళ్ళీ ఇదే బీఆర్ఎస్ ను ప్రజలు ఆరది ఆదరించక ఆశీర్వదించక తప్పదు వీళ్ళందరి రాజకీయ చరిత్రలు భూస్థాపితంగా కూడా తప్పదు ఇప్పుడు మహేష్ గౌడ్ గారు